ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు సంక్రమణం గురించి ఒక అద్భుతమైనటువంటి సంక్రమణం పదిహేనవ తారీఖు, అలాగే మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు గురువారము వృషభ రాశిలో సూర్య సంక్రమణం ఉంది. అంటే సూర్యుడు వృషభ రాశిలోకి వస్తున్నాడు. దీన్ని సూర్య సంక్రమణం అంటారు, వృషభ సంక్రమణం. విశేషం ఏమిటంటే ఇది ప్రాతకాలం వచ్చింది. అంటే ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల నాలుగు వరకు ఈ శుభగడియలు ఉన్నాయి. ఇక్కడ నేను వైశాఖ మాసం పౌర్ణమిలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేయమని చెప్పినాను. అది సాయంత్రం పూటే చేస్తారు అని. కానీ రవి సంక్రమణ రోజు కూడా సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజ చెయ్యాలి అని మనకు స్కాంధ పురాణంతర్గత రేవాక ఖండంలో మనకు వర్ణిస్తారు స్వామివారి వ్రత వైభవాల్లో. ఇక్కడ సంక్రమణ పుణ్యకాలంలో వృషభ పుణ్యకాలం అంటారు. ఈ పుణ్యకాలంలో చేసేటటువంటి దానము, జపము, హోమము ఇత్యాదివి అనంతమైన ఫలితాలను ఇస్తాయి. సంక్రమణానికి అంత శక్తి ఉంటుంది. కనుక అయ్యో సాయంత్రం వరకు మేము ఉపవాసం చేయాలండి అని లక్ష ప్రశ్నలు వేస్తారు. సత్యనారాయణ స్వామి వ్రతం సాయంత్రం చేయాలంటే అనేక మంది ఉదయం చేస్తుంటారు. కానీ సంక్రమణంలో ఒకవేళ ఆ సమయంలో సంక్రమణలో చేస్తే అది ఉదయం కానీ సాయంత్రం కానీ విశేషమైన ఫలితం ఉంటుంది. అర్థమవుతుందని నేను చెప్పేది? కనుక భారతదేశ పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది. యుద్ధ వాతావరణం నెలకొంది. ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో ఎదుటి వ్యక్తికి భయము, మనకి భయం ఉంటుంది. జాగ్రత్త నాస్తి భయం అన్నారు. జాగ్రత్తగా ఉంటే భయం పడాల్సిన అవసరం లేదని. అందుకని దాన్ని దృష్టిలో ఉంచుకొని పదిహేనవ తారీఖు ఆ ఉదయ సమయంలో అంటే పుణ్యకాలంలో నేను శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేస్తాను. నేను మీరు చేసుకోండి అవకాశం ఉంటే. కానీ ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే ఆ పుణ్యకాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక దేశం కోసంగా, దేశంలో బ్రతికేటటువంటి మనందరి సుఖం కోసంగా సంకల్పం చేసుకోవాలి. ఈ సంకల్పాన్ని అందరికీ తెలియజేయండి. ఓ మహాత్ముడు నాకు తెలియజేసినాడు, అయ్యో ఇదేదో బాగుందని అనుకున్నాను, అన్నీ నాకు తెలుసని అనుకోవడం పొరపాటు కదండి. ఏదో నాకు తెలిసినటువంటి పండితులు ఉన్నారు కదా, వారు నాకు స్వామి ఇలా చేస్తే బాగుంటుందేమో అని సలహాలు అడిగేటటువంటి వారు ఉంటారు, సూచనలు ఇచ్చేటటువంటి వారు ఉంటారు. అన్నీ నాకే తెలుసు అనుకోవటం అహంకారం అవుతుందండి. కనుక పెద్దలున్నారు, నాకన్నా పెద్దలు, వారి యొక్క ఉద్దేశాన్ని అనుసరించి ఈ సంకల్పం వాళ్ళు చెప్పినారు. ఏమిటంటే అస్మాకం భారతదేశే గోస్త్రీ శిశుహత్యాది వినాశనార్థం. పిల్లల్ని చంపేస్తున్నారు, గోవుల్ని సంహరిస్తున్నారు, స్త్రీ యొక్క మానభంగాలను మనం చేస్తున్నారు జనాలు, రాక్షస ప్రవృత్తులు జరుగుతున్నాయి. వాటన్నింటినీ వినాశనం చేసేదానికోసంగా భారతదేశ స్త్రీ సౌభాగ్యాభివృద్ధ్యర్థం మనం చూసాం కదండి. పేరుమడి పేరు గోత్రం అడగకుండా ఏం చెప్పాడు, మతం అడిగి కాల్చి చంపేశారు పాపం పురుషుల్ని, స్త్రీలు తమ సౌభాగ్యాన్ని కోల్పోయినారు. అలాంటి వారి నుండి వాళ్ళ సౌభాగ్యం సుభిక్షంగా ఉండేదానికోసంగా అస్మాద్దేశ జనానాం కుల ప్రాంత భాషాదిషు అభేదార్థం. ఏం జరుగుతుంది? కులము, భాష, ద్వేషాలతో రగిలిపోతున్నారు. ఒక ధర్మం గురించి ఒకడు ఏదైనా అన్నారనుకో ఎవరు రారు. ఒక కులాన్ని గురించి ప్రస్తావన చేశారనుకో మొత్తం కులగణాలన్నీ వచ్చేస్తాయి అక్కడికి. ఇది మన దౌర్భాగ్యం. కనుక అందరూ కూడా కలిసిమెలిసి భేదభావం లేకుండా మైత్రిభావంతో మెలగాలనేటటువంటి ఉద్దేశంతో, అలాగే అస్మాకం సైనికానాం సైనికులు వారికి భుజ బలము ఆయుష్ వృద్ధి కావాలి, యుద్ధం చేయాలి కదండి. నేను ఓ సిపాయినే, మరి వాడికి ఏం కావాలి? ఆయుష్ ఉండాలి, బుద్ధి బలం ఉండాలి. ఇవన్నీ కూడా వారికి సమృద్ధిగా కలగాలని ఏదైతే శత్రుదేశమును శత్రువులను నశింపజేసే శత్రుదేశ నిర్మూలనార్థం. అదేమిటండి, బ్రహ్మజ్ఞానులందరూ కూడా అందరినీ సమానంగా చూస్తారు కదని అనుకోవచ్చు మీరు, తప్పు. ధర్మానికి హాని కలిగినటువంటి వారిని సంహరించాల్సిందే. కృష్ణుడు బ్రహ్మజ్ఞాని కాదా?
మరి యుద్ధం చేయలే కురుక్షేత్రంలో ఆయుధం పట్టకుండా శత్రువును సంహరించాల్సిందే. అలాంటిది సనాతన ధర్మాభివృద్ధ్యర్థం, సనాతన ధర్మం వృద్ధి చెందేదానికోసంగా, దేశం సురుభి సుభిక్షంగా వర్ధిల్లేదానికోసంగా ఈ యొక్క పూజ చేస్తున్నారని. ఇది ప్రతి దేవాలయంలో ఉండేటటువంటి అర్చక స్వాములందరూ కూడా వారు ప్రాతకాలం అర్చన చేసేటటువంటి సమయంలో ఈ సంకల్పాన్ని చేసుకుంటారని వారందరికీ నేను చేతులు జోడించి సవినయంగా నేను అర్థిస్తున్నాను. దేశాన్ని కాపాడుకున్నాం కనుక ఈ సంకల్పాన్ని కావాల్సినటువంటి వారు double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేయండి. నేను ఈ సంకల్పాన్ని మీకు అందిస్తాను. మీరు ఇంట్లో కూడా పూజ చేసేటప్పుడు ఈ సంకల్పం చేయండి. మన దేశాన్ని మనం రక్షించుకున్నాం. మనం హాయిగా ఏసీలు వేసుకొని double bedroom flat, triple bedroom ఫ్లాట్లో ఆనందంగా నిద్రపోతున్నాం. దేశం కోసంగా రక్తాన్ని చిందిస్తూ నిద్రాహారములు లేక బార్డర్లో ఎంత కష్టపడతారో నాకు తెలుసు. మరి వారందరికీ బలాన్ని చేకూర్చుకునేటటువంటి ఉద్దేశ్యం మనకు లేదా? భగవంతుణ్ణి ప్రార్థించలేమా? అయ్యో నా దేశాన్ని, నా దేశ స్త్రీలను, గోవులను, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అని వేదం చెప్తుంది. కనుక అందరూ కూడా ఈ ప్రార్థన చేయండి. ఇంకొక విషయం, ఆ రోజు నేను మాత్రం ప్రాతకాలం ఆ ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల ప్రాంతంలో విరాట్ స్వరూపుడు సత్యదేవుడైనటువంటి ఆ శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని నేను చేస్తాను మీ అందరి కోసంగా. స్వామిని ఆశీర్వదించమని, నా దేశాన్ని రక్షించమని, నా దేశ ప్రజలను రక్షించమని ఆ రోజు నేను తప్పకుండా చేస్తాను. ఈ వీడియోలో చెప్పినటువంటి ఈ సంకల్పాన్ని అందరూ కూడా గ్రహించి పూజారులకు తెలియజేయండి. పూజారులు అహం ఇవ్వడండి. అహంకారంతో దేశాన్ని మనం వృద్ధిపరుచుకోలేము. వచ్చినటువంటి భక్తులకి సవినయంగా ధర్మాన్ని బోధిస్తూ దేశ రక్షణ కోసం విప్రహ అంటే ఏంది? పౌరోహితుడు పురోహితులు ఎందుకంటారు? పురమునకు హితమును గూర్చుటే పురోహితుల యొక్క కర్తవ్యం. కనుక ఈ సంకల్పం కావాల్సినటువంటి వారు double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేస్తే నేను ఇది మీకు వాట్సాప్లో పెడతాను. మీరు స్వగృహాల్లో ఈ వీడియో చూసినటువంటి వారు స్వగృహాల్లో మీరు ఈ సంకల్పం చేయండి.
అలాగే మీ ప్రాంతంలో ఉండేటటువంటి ఆలయాల్లో కానీ మందిరాల్లో కానీ ఈ సంకల్పాన్ని ఇచ్చి స్వామి ఇలా సంకల్పం చేసి పూజ చేయండి మన దేశం కోసం కానీ వారికి చెప్తారని ఆశిస్తూ, ఆ పదిహేనో తారీఖు అద్భుతమైన పుణ్యకాలం అని చెప్పాను కదండి, రవి సంక్రమణం. ఆ రవి సంక్రమణలో చేసేటటువంటి, ఎందుకంటే వైశాఖ పౌర్ణమి రోజు నేను సత్యనారాయణ వ్రతం చేయొచ్చు, కానీ అంతకన్నా సంక్రమణ రోజు చేస్తే విశేషమైనటువంటిది, అందులో పగలు వచ్చింది కనుక ప్రశాంతంగా కూర్చొని చేద్దామనే ఉద్దేశంతో నేను సంకల్పం చేసుకున్నాను. మీరందరూ కూడా దేశాభివృద్ధికి అందరూ కృషిస్తారని ఆశిస్తున్నాను. మరొక్క మారు ఈ సంకల్పాన్ని అందరూ కూడా గ్రహించి ఆచరించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.